రైట్, ఘనంగా అనంతపురం జిల్లా తాడిపత్రిలోని శ్రీ చింతల వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు JC Prabhakar Reddy. అనంతపురం జిల్లా తాడిపత్రిలోని శ్రీ చింతల వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అలాగే ఈ సందర్భంగా Tadipatri municipal chairman JC Prabhakar Reddy సతీ సమేతంగా బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నారు. శ్రీ చింతల వెంకటరమణ స్వామి, శ్రీ ఆనందవల్లి అమ్మవారికి పట్టు వస్త్రాలను మంగళవారం సమర్పించారు. ఆలయానికి చేరుకున్న JC Prabhakar Reddy దంపతులకు అధికారులు మేళతాళాలు, పూర్ణకుంభంతో వేద మంత్రాల నడుమ స్వాగతం పలికారు. ఇక శ్రీ చింతల వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల 9వ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు గురికాకుండా, అసౌకర్యాలు కలగకుండా దగ్గరుండి ఏర్పాట్లను సైతం పర్యవేక్షణ చేశారు JC Prabhakar Reddy. మీరు విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నారు. ఆయన పర్యవేక్షిస్తూ ఉండి అన్ని అడిగి చుట్టుపక్కల వాళ్ళని అడిగి తెలుసుకుంటున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాము. అయితే దగ్గరుండి ఏర్పాట్లను అయితే పర్యవేక్షణ చేశారు JC Prabhakar Reddy. తాడిపత్రిని టెంపుల్ సిటీ ఆఫ్ రాయలసీమగా తీర్చిదిద్దేందుకు ప్రయత్నం చేస్తున్నట్లుగా ఆయన చెప్పుకొచ్చారు. అందుకు తాడిపత్రి ప్రజానీక సైతం సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉందని కూడా చెప్పారు JC Prabhakar Reddy. విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం మనము. పండితులు, అధికారులంతా కూడా మొత్తం అందరూ జేసీ ప్రభాకర్ రెడ్డికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికి వేద మంత్రాలతో స్వాగతం పలుకుతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. సతీ సమేతంగా దీంట్లో పాల్గొన్నారు. శ్రీ చింతల వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాల్లో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు JC Prabhakar Reddy. ఆయన పట్టు వస్త్రాలు తల మీద పెట్టుకుని గుడి లోపలికి వస్తూ ఉండగా అక్కడున్న పండితులంతా కూడా వేద ఆశీర్వచనాలు, మంత్రాలతో ఆయన్ని లోపలికి ఆహ్వానిస్తూ ఉన్న దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాము. ఘనంగా అనంతపురం జిల్లా తాడిపత్రిలోని శ్రీ చింతల వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. బ్రహ్మోత్సవాల్లో స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించారు JC Prabhakar Reddy.
శ్రీ చింతల వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించారు JC Prabhakar Reddy దంపతులు. అనంతపురం జిల్లా తాడిపత్రిలోని శ్రీ చింతల వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా Tadipatri municipal chairman JC Prabhakar Reddy సతీ సమేతంగా బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నారు. శ్రీ చింతల వెంకటరమణ స్వామి, శ్రీ ఆనందవల్లి అమ్మవారికి పట్టు వస్త్రాలను మంగళవారం సమర్పించారు. ఆలయానికి చేరుకున్న JC Prabhakar Reddy దంపతులకు అధికారులు మేళతాళాలు, పూర్ణకుంభంతో వేద మంత్రాల నడుమ స్వాగతం పలికారు. ఇక శ్రీ చింతల వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల 9వ తేదీ వరకు కూడా అంగరంగ వైభవంగా జరగనున్నాయి. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలకు గురికాకుండా దగ్గరుండి ఏర్పాట్లను సైతం పర్యవేక్షణ చేశారు JC Prabhakar Reddy. తాడిపత్రిని టెంపుల్ సిటీ ఆఫ్ రాయలసీమగా తీర్చిదిద్దేందుకు ప్రయత్నం చేస్తున్నట్లుగా ఆయన తెలిపారు. అందుకు తాడిపత్రి ప్రజానీకం సైతం సహాయ సహకారాలు అందించాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పి JC Prabhakar Reddy చెప్పుకునొచ్చారు.